హలో అండి, ఈరోజు కార్తీక సోమవారం మొదటి వారం కదా. ఈరోజు ఒక శివయ్య కోసం చిన్న డెకరేషన్ అనేది చేసాము. నార్మల్ రెగ్యులర్గా పూజ కాకుండా ఒక శివలింగం అనేది ఏర్పాటు చేసాము. దానికోసం కొన్ని పువ్వులు తీసుకున్నాము. అలాగే దీపపు నూనెతో ఒత్తులను కూడా వేసాను. ప్రమిదలతో లాస్ట్ డిజైనింగ్ చేద్దామనేసి. అలాగే మన శివయ్య స్వరూపం వేసినప్పుడు దైవంతో సమానం కాబట్టి మనము ఆ క్లాత్ వేసుకుని ఫ్లోర్ అనేది తుడుచుకోవాలి. ఎందుకంటే మనం అక్కడ తొక్కుతాం కాబట్టి ఏదైనా చేసినప్పుడు నిష్టగా చేయాలి, లేదంటే దాన్ని మానుకోవడం మంచిదనేది నా ఉద్దేశము. వేసాను చిన్నగా దేవుని స్వరూపము శివలింగము వేస్తూ వేస్తూ ఈరోజు ఏమిటి అధ్యయనము, ఈరోజు 6వ అధ్యాయము దీప మహత్యం. అంటే కార్తీక మాసంలో చాలా వరకు దీపం వెలిగించడంతోనే పాటు దీపముతో వెలిగించడం ఒకటి, అలాగే దీపం అనేది దానం ఇవ్వడం. ఎందుకు దానం ఇస్తారంటే చాలా వరకు ఈ రోజుల్లో కుబేర దీపం అని చాలా కూష్మాండ దీపం చాలా వచ్చినాయండి. కానీ ఎప్పుడూ కూడా మట్టి ప్రమిదతో ఎప్పుడు శ్రేష్టమే దీపం అనేది. అది కడగకపోయినా కూడా దానికి ఉన్న విశిష్టత అనేది పోదు. అలాగే ఇంకొకటి ఏంటంటే పిండి దీపం, వరి పిండితో వేస్తాము. ఎక్కువ గుళ్ళో ఆలయాల్లో ఎందుకు వరిపిండి దీపం అంటారంటే మనము దీపపు కాంతికి చుట్టూ ఉన్న చాలా క్రిమికీటకాలు అనేది వస్తాయి, వాటికి ఆహారంగా కూడా ఉపయోగపడుతుంది. దీపం అనేది బ్రాహ్మణునికి ఎలా దానం ఇవ్వాలి ఏంటి అనేది ఈ కథ యొక్క సారాంశము. దీపదాన మహత్యము 6వ శ్లోకము. ఈరోజు చాలా వరకు సోమవారాలు కాబట్టి గుడులు చాలా రష్గా ఉంటాయి మనకు. అలాగే ఈ సీజన్ కూడా చాలా వాతావరణం కూడా బాగాలేదు. మనం దానికి తగ్గట్టు ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటే బాగా రష్ లేని సమయంలో టెంపుల్స్కి వెళ్ళడం అనేది చాలా ఉత్తమం అండి. ఎందుకంటే ఎప్పుడు చేసిన పూజే అది మనము ఆలోచించుకుని దాని ద్వారా మనం ఒకటికొకటి పోటీ పడుకోకుండా మనసులో ఓం నమః శివాయ అని తలుచుకుంటూ ఉన్నా చాలు. ఇప్పుడు దీపదాన మహత్యం చెప్పారు కదా. అసలు దీపం వెలిగించేటప్పుడు చుట్టూ కూడా పసుపు గంధము రాసి కుంకుమ వేసి అక్షింతలు వేసి దీపాన్ని ముట్టించి దీపం పరబ్రహ్మ స్వరూపం మా అజ్ఞానాన్ని తొలగించమ్మ అనే శ్లోకాన్ని చదువుకుంటూ మనం దీపారాధన చేసుకోవాలి. ఆ దీపంలోనే మన యొక్క మనసులో ఉన్న భగవంతుణ్ణి నామస్మరణ చేసుకుంటూ మనం కోరికలు ఏదైనా మనకున్నది ఏంటి, మనం ఏం చేయాలనుకుంటున్నాం అనేది కూడా స్మరించుకుంటూ ఉండాలండి. అగరవత్తులు అనేది మన నూనెలో ముంచి దానికి దీపం ముట్టించి అగరొత్తులతో వెలిగించుకోవచ్చు, లేదంటే దీపాన్ని నుంచి దీపాన్ని అయినా ముట్టించవచ్చు. ఇంకా కథ యొక్క సారాంశము ఏమిటి, ఈ కథ యొక్క మహిమ అనేది తెలుసుకుందాము. కార్తీక పురాణం 6వ అధ్యాయము దీపదాన మహత్యము. వశిష్ఠుడు జనక మహారాజా పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో దీపదానం సమస్త శుభాలను సిరి సంపదలను ముక్తిని కలిగిస్తుంది. ఈ నెల రోజులు శ్రీ మహావిష్ణువుని ఆరాధించే వారికి సర్వమేధయాగం చేసిన లభిస్తుంది. అంటే దీపదాన మహత్యం ఆల్రెడీ మనం దీపము అది ఎలా చేయాలి ఏంటి అనేది తెలుసుకున్నామండి. ఇప్పుడు దీపదాన మహత్యము. ఇక్కడ భగవంతుని స్వరూపం శివ నామస్మరణతో అక్షింతలు వేసుకుంటూ ఓం నమ శివాయ అనుకుంటూనే మనం 6వ అధ్యాయం అనేది చదవడం జరుగుతుంది. పత్తితో వత్తిని చేసి ప్రమిదలో ఉంచి దానిని ఆవు నేతిలో కానీ నువ్వుల నూనెలో కానీ కడకు ఆముదాన్ని కానీ వేసి దేవాలయాల్లో దీపారాధన చేసి దానికి దక్షిణ తాంబూలాలతో సద్బ్రహ్మణకు దానం ఇవ్వడం శుభ పుణ్యప్రదం. ఈ విధంగా నెల రోజులు చేసి చివరి రోజున ప్రతిరోజు దానం ఇస్తున్న బ్రాహ్మణులకు గోధుమ పిండితో చేసిన ప్రమిదలలో నేతిని వేసి పైడిపత్తి ఒత్తిని వేసి వెలిగించి దానిని దానం ఇచ్చిన వారికి సకల సంపదలు ఐశ్వర్యములు కలగడంతో పాటు మోక్షసిద్ధి కూడా కలుగుతుంది. అంటే ఏం చెప్తున్నారండి, ఎటువంటి నూనెతో కానీ, అంటే ఇక్కడ మూడు నాలుగు రకాల నూనెలు చెప్పారు, వాటితో పత్తి ఒత్తితో నూనె వేసి దీపం వెలిగించి లాస్ట్ మనకి karthikamasam అయిపోయిన రోజున బ్రాహ్మణునికి గోధుమ పిండితో చేసిన ప్రమిదలతో ఒత్తితో దానం ఇస్తే మంచిదని చెప్తున్నారు. దీనికి సంబంధించిన ఒక వితంతువు అంటే భర్త లేని స్త్రీ గాథని చెబుతాను విను. ఎందుకంటే చాలామంది మన సైడ్లో ఏమంటారు, వితంతువులు పూజలకు పనికిరారు, శుభకార్యాలకు పనికిరారు, వాళ్ళు ఎక్కడికి రాకూడదనేసి అంటారు. దాని గురించి ఒక ఆవిడే ఇలా బాధపడుతుంది, నేను ఈ పూజ చేయొచ్చా లేదా, నేను దీపం ఎలా పెట్టాలని. పూర్వం ద్రవిడ దేశంలో ఒక వితంతు ఉండేది. ఆమెకు పెళ్లి అయిన కొద్ది కాలానికే భర్త మరణించాడు. ఆమెకు అయిన వారంతటు ఎవరూ లేని కారణంలో ఇతరుల ఇండ్లలో దాసి పని చేస్తూ వారు పెట్టింది తింటూ వారు ఇచ్చిన సొమ్మును దాచుకుంటూ కాలం గడిపేది. అంటే తనకంటూ ఎవరూ లేరండి, తల్లి తండ్రి భర్త పిల్లలు, తను వేరే వాళ్ళ ఇంట్లో పని చేసుకుంటూ వాళ్ళు పెట్టింది తింటూ వాళ్ళ దగ్గరే ఉంటుందన్నమాట. వంట చేసుకోవడం అనేది ఎరుగదు, డబ్బు ఖర్చు పెట్టడం అనేది తెలియదు. అంటే మొత్తం అంతా తను పనిచేసే ఓనర్ ఇంటి దగ్గరే తనకు అన్నీ గడిచిపోతున్నాయి. తనకి డబ్బు ఖర్చు పెట్టడం, వంట చేసుకోవడం ఇవేమీ తెలియదు. తన దగ్గర ఉన్న డబ్బు ఖర్చు పెట్టి వస్తువులను కొనుక్కొని చేసుకోవడమో కొనుక్కొని తినడమో చేసేది కాదు. పూచిక పుల్ల కూడా ఖర్చు చేయని పరమ పిసినారి. తన దగ్గర ఉన్న డబ్బు ఖర్చు పెట్టి వస్తువులను కొనుక్కొని చేసుకోవడమో కొనుక్కుని తినడమో కాదు, పూచిక పుల్ల కూడా ఖర్చు చేయని పరమ పిసినారి. ఆమె తన దగ్గర ఉన్న ధనాన్ని వడ్డీకి తిప్పుతుండేది. పూజా పునస్కారాలు చేయడం అంటే అస్సలే తెలియనే తెలియదు. ఆమెకు కాలం ఆ విధంగా గడిచిపోతుండేది. ఒకనాడు ఆమె నివసించే గ్రామానికి శ్రీరంగం వెళుతున్న ఒక విప్రుడు వచ్చాడు. అయ్యో పాపం అని జాలిపడి ఆమె దగ్గరకు వెళ్ళాడు. అమ్మా, నేను చెప్పే మాటలకు నీకు కోపాన్ని కలిగించిన నేను చెప్పే హితకరమైన మాటలను శ్రద్ధగా విను అంటూ ఆమెను మానవ కర్తవ్యాన్ని బోధించడం మొదలుపెట్టాడు. సిరి సంపదల వ్యామోహంలో పడిపోతున్నావు, దాన ధర్మాలను చేయడం లేదు, నీకు నువ్వు ఖర్చు పెట్టుకోవడం లేదు, పూజ పునస్కారాలు చేయడం లేదు, నువ్వు జీవితాన్ని వృధా చేసుకుంటున్నావు. రాక రాక వచ్చిన మానవ జన్మను పాడు చేసుకోకు. నీకు నా అనేవారు ఎవరూ లేరు కదా, ఎవరి కోసం అంత ధనాన్ని కూడబెడుతున్నావు? నీకంటూ ఎవ్వరూ లేరు, ఒక ఫ్యామిలీ లేదు, ఏం లేదు. నువ్వు ఎందుకు ఈ ధనాన్ని పూజకి వివిధ వ్యవహారాలకి దాన ధర్మాలకి వాడకుండా ఎందుకు నీ జీవితాన్ని వృధా చేసుకుంటున్నావు అంటున్నారు. అమ్మ, ఈ శరీరం మాంసము ఎముకలతో చేసిన గూడు. ఇది ఎల్లకాలము ఉండదు, అశాశ్వతమైనది. ఎప్పుడు ఏ రోజు ఈ ప్రాణాలు అనంత వాయువులతో కలిసిపోతాయో తెలియదు. అటువంటి శరీరం కోసం పనికిరాని ప్రాకులాట దేనికోసం? ఈ లోకంలో నీకు ఏమి సుఖముంది? ఎవరు పెడతారు? ఎవరి వలన డబ్బు ఏ విధంగా ఎంత సంపాదించాలన్న తాపత్రయమైతే ఉంది, కానీ వారి వలన నువ్వు సుఖపడేది ఏముంది? నిప్పులో పడిన మిడతలాగా ఈ శరీరం, ఆ శరీరంలోని జీవుడి గతి ఏమిటి? ఈ శరీరంతో చేసిన పనుల వలన వచ్చే ఫలితాలుగా అనేక జన్మలను ఎత్తడం, ప్రతి జన్మలోనూ జీవిత పోరాటం. దీనికి జీవికి అదేనా లక్ష్యం? అజ్ఞానం తెలుసుకోకపోవడం అనే చిమ్మ చీకట్లో పడి జీవితాన్ని నిష్ప్రయోగం చేసుకుంటున్నావు. కూడబెట్టిన సొమ్ముతో దాన ధర్మాలు చెయ్యి, నీ వరకు నువ్వు అనుభవించు, భగవంతుని ఆరాధించు, అతని సేవలో కాలం గడుపు, నిరంతరం భగవంతుని ధ్యానిస్తూ తరించు. 10 మందిలో నువ్వు బ్రతికి ఉండగా మంచి పేరు సంపాదించుకుని సుఖంగా ఉండు. ఇది పుణ్యప్రదమైన karthikamasam. ఈ మాసంలో చేసిన ఏ సత్కారమైనా పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, మంచి ఫలితాన్ని లభిస్తుంది. దీపం దానం చెయ్యి, మోక్షం లభిస్తుంది నీకు అని చెప్పి దీపదానం చేసే విధానాన్ని బోధించి ఆ విప్రుడు శ్రీరంగానికి వెళ్ళిపోయాడు. కానీ ఆ బ్రాహ్మణుడు చెప్పిన మాటలు ఆమె మనస్సుకి ఎక్కి నిలిచాయి. నిజమే, నేను ఎవరి కోసం కూడబెడుతున్నాను? ఆయన బ్రాహ్మణుడు చెప్పిందంతా ఈవిడికి అర్థమైంది. ఒకసారి తిరిగి చూసుకుంటే నేను ఎవరి కోసం ఏం చేస్తున్నాను, ఎందుకు ఇంత పాకులాడుతున్నాను, నాకు ఎందుకు ఇంత తాపత్రయపడుతున్నాను, ఎవరి కోసం పరమలోభిని అన్న చెడ్డ పేరు తెచ్చుకోవడం అని పరిపరి విధాల బ్రాహ్మణుడు చెప్పిన దాన్ని మాటి మాటికి తలుచుకుంటూ ఆలోచిస్తుంది. ఒక నిర్ణయానికి వచ్చి సంపాదించిన ధనంతో దాన ధర్మాలు చేసింది, భగవంతుని ఆరాధించింది. బ్రాహ్మణుని మాట యందు నమ్మకం ఉంచి అతడు చెప్పినట్లుగా కార్తీక మాసం నెల రోజులు ఒక సద్బ్రాహ్మణునికి పిండితో చేసిన ప్రమిదతో దీపదానం చేసింది. కార్తీక పురాణాన్ని విన్నది. అలా కాలం గడుపు చివరకు శరీరాన్ని వదిలి కైవల్యాన్ని పొందింది అన్నాడు. ఆ లోభగుణం నరకానికి దారి చూపిస్తుంది. మనం సంపాదించిన ధనాన్ని మనం అనుభవిస్తూ దాన ధర్మాలు చేస్తూ అవసరానికి ఉంచుకోవాలే తప్ప కేవలం కూడబెట్టడం కూడని పని. అలా చేస్తే చివరకు రాజుల పాలవడము, దొంగలు ఎత్తుకుపోవడము జరుగుతుంది. అలా కాక సంపాదించిన దాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ వితంతు కథ మనకు తెలియజేస్తున్నది. దానం భోగున సస్తి శ్రీ గతయో భవంతి విత్తస్య అనే నీతి శ్లోకాన్ని జ్ఞాపకం చేస్తుంది వితంతు జీవితం. 6వ పారాయణం సమాప్తము.
యథావిధిగా పూజా మందిరంలోని పూజ కూడా సమాప్తమండి. అలాగే శివయ్యకు కూడా దీపము, ధూపము, నైవేద్యం అన్నీ కూడా సమర్పించుకున్నాము. ఈరోజు అయితే ఇదే. Thank you for watching. అలాగే please support me and subscribe also. Thank you.